అందరూ సంతోషంగా జరుపుకునే దీపావళి పండుగ శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి నరకాసురుడు అనే భయంకరమైన రాక్షసుని చంపటం వలన జరుపుకుంటున్నాము. మరి ఈ నరకాసురుడు ఎవరంటే విష్ణుమూర్తి రూపమైనటువంటి వరాహమూర్తి భూమాతల సంతానం. దేవతల సంతానం అయినప్పటికీ అతను అసుర సమయాన్ని జన్మించటం వల్ల అసుర లక్షణాలు వచ్చాయి. తన మరణం తన తల్లి చేతిలోనే ఉండేలాగా మరి ఏ ఇతర శక్తి తనని ఏమీ చేయని విధంగా గొప్ప వరాన్ని బ్రహ్మదేవుడి నుంచి పొందాడు నరకాసురుడు. ఇంకా ఇతర దేవతల నుంచి అతీత శక్తులు పొందిన నరకాసురుడు ముల్లోకాలని జయించటం మొదలుపెట్టాడు. అతను పెట్టే బాధలు భరించలేని మనుషులు, దేవతలు అందరూ శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించారు. గరుడ వాహనంపై సత్యభామ సమేతంగా నరకాసురుడిపై యుద్ధానికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. యుద్ధం మధ్యలో కొంత సమయం నిశ్చలుడైన శ్రీకృష్ణుణ్ణి చూసి సత్యభామాదేవి కోపంతో రౌద్ర రూపాన్ని దాల్చి నరకాసురుడిని వధించింది. ఈ సత్యభామాదేవి మరెవరో కాదు, తన తల్లైనటువంటి భూమాతనే. ఈ యుద్ధంలో చెడుపై మంచి గెలిచింది కనుక దీపావళిని జరుపుకుంటారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.